Hi guys, welcome back to MSKfamilyvlogs. ఇది వచ్చేసి సంక్రాంతి డే 3 కనుమ వ్లాగ్ అనమాట. మార్నింగ్ అయితే ఇంకా పిల్లలు లెగలేదు, 6:20 అవుతుంది. ఇంకా మేము ఫేస్ వాష్ చేసుకొని అయితే వెళ్తున్నాము. సో వదినైతే ఫస్ట్ వెళ్ళిపోయారు, నేను సెకండ్ వెళ్తున్నాను. ఇంకా నేనే లేట్ వెళ్ళాను అనమాట యాక్చువల్లీ. సో అది యాక్చువల్లీ నా ఫోన్ వచ్చేసి do not disturb మోడ్లో ఉండే. ఇంకా మా అత్తమ్మ చూడండి ఇప్పుడు వచ్చి చూస్తారు, నీకుంది నీకుంది అన్నట్టు. సో అదే అక్కడ సైడ్ అయితే రథం వేసేసారు. ఇంకా కనుమ డే స్పెషల్ అదే కదా. సో ఈ ముగ్గు వేస్తున్నారనమాట. నేనైతే జల్లెడ తెచ్చిచ్చాను.
ఓ యాక్చువల్లీ ఇది అనుకుంటున్నాం. మా అత్తమ్మ అయితే ఇప్పుడు కలర్ ఫిల్ చేస్తున్నారు జల్లెడతోని.
ఈవెన్గా వస్తుందని జల్లెడతో అయితే చేస్తున్నారు అనమాట.
మా రెండో అత్తమ్మ అయితే అక్కడ వేసేసిండ్రు, అది అయిపోయింది రథం.
సో ఇలా అయితే చేసేసి ఇందాక చూపించిన రిఫరెన్స్ వేరే, ఇప్పుడు వేసేది వేరే. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట అన్నట్టుంది.
గీతలు ఎవరో ఒకరు పెట్టింది కదా, ఎవరో ఒకరు పెట్టింది గీతలు.
కానీ చాలా బాగా వచ్చింది అవుట్పుట్ అయితే. అండ్ ఇక్కడ అయిపోయిన తర్వాత ఇంకా నేను లేట్ వచ్చాను కాబట్టి కింద అమ్మమ్మ దగ్గర మొత్తం వాటర్ చల్లేసి ఇంకా ఫ్లోర్ మొత్తం క్లీన్ చేస్తున్నాను అనమాట. లైక్ మాఫ్ పెడుతున్నా, ఎందుకంటే మా పన్నామే రాలేదు, అంటే తను కూడా ఈ ఫెస్టివల్కి లీవ్ తీసుకుంది. సో అది ఇంకా వేసి ఇంకో లోపల ఇంకో ఈ ముగ్గులు నేనే వేసాను. అదనమాట. ఇంకా పిల్లలేమో దానికి ఫుల్ చేస్తున్నారు. ఫైనల్లీ అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది మేము అనుకున్న ముగ్గు. సో అది ఇంకా పిల్లల్ని ఇంకా ఈరోజు బయట వేయడానికి పెద్దగా ఏముండవు, రథము అదే కాబట్టి వీళ్ళైతే హ్యాపీగా మంచిగా ఫిల్ చేసుకుంటున్నారు మిగిలిపోయిన కలర్స్ అన్నీ. మా వాడైతే ఏంటో ఏందో ఎప్పుడు లెఫ్ట్ హ్యాండ్ ఎక్కువ యూజ్ చేస్తారు. ఇంక ఇక్కడ అయిపోగానే పైకి వెళ్ళేసి చాయ్ మురుకులు అయితే తినేస్తున్నారు. ఇదంతా అయిపోయినాక ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా వంట పూజ దగ్గరికి వెళ్ళిపోయాం. అత్తమ్మ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకా హారతి ఇవ్వలేదు. నేనైతే మంచిగా క్యాలీఫ్లవర్ ఫ్రై చేశాను, అలాగే ఇంకా మిల్ మేకర్ టమాటో కర్రీ. ఈరోజు కనుమ స్పెషల్ ఏంటంటే పూరి అనమాట మా ఇంట్లో ఫస్ట్. సో ఇది ఫుడ్ సెక్షన్ అయితే నాదనమాట. సో పూరికి అది కూడా చేస్తాను. ఇక్కడ అత్తమ్మ సాంగ్ పాడుతున్నారా, క్లిప్ యాడ్ చేశాను చూడండి.
జయమంగళం శేషమ్మ మనసు నీల జయమంగళం పరిపూర్ణాయ సకల భవ్య దివ్య రూపాయ పరశు సీతారామ మంగళం నిర్వికారాయ సకల నిత్యముక్తిదాయకాయ నిర్గుణాయ నిత్యమంగళం. ఆది భవానీ అఖిలాండేశ్వరి అని అఖిలాండేశ్వరి అరతి గై కొనుమా జననీ మంగళారతి గై కొనుమా. తురుపు దేశన తులిజపురంబున తురుపు దేశన తులిజపురంబున తుకా ఇవమ్మ జననీ తుకాబాయివమ్మ. హరి భవానీ అఖిలాండేశ్వరి హరి భవానీ అఖిలాండ.
ఫ్రెష్ అప్, పూజ, టిఫిన్ ఇవి అయిపోయిన తర్వాత ఇంకా ఇలా కిందికి వచ్చేసి ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము ఫ్యామిలీ సెషన్తో కూడా. మీరు కనుమ రోజు ఏమేమి చేశారు కామెంట్ చేయండి.
ఇక్కడైతే వీడియో ఎలా చేయాలి ఏంటి అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. వీలైతే ఈ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను.
వస్తున్నాయి మంచిగా.
చిన్న గింత డబ్బాలు కూడా వస్తుంటాయి షాప్ దగ్గర.
గౌరీ వాళ్ళ కాలేజ్లో ఫ్రెండ్స్ ఎవరో తెచ్చారంటే ఇంకా మేము తింటున్నాం ఇవి. ఇక్కడ వచ్చేసి మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఇంకా మిర్చి చేస్తున్నారనమాట పిల్లలందరికీ. సో అది ఇంకా మామయ్య అయితే వీడియో కోసం ఇలా మామయ్యతో వేయించి క్లిప్స్ తీసుకున్నాం. ఈ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. వెళ్ళి మా ఇన్స్టాని కూడా ఫాలో అవ్వండి, అక్కడ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. అది అసలు బజ్జీలు అయితే టేస్ట్ భలే వచ్చినాయి. ఆహా ఏమి రుచి అనరామై మరచి అని అలా గుర్తొచ్చిందనమాట. చాలా బాగా అనిపించింది. చలికి మిర్చీలు సూపర్.
గొరగా హౌస్ బాజీ మరలా ఎక్కుతుంది guys. Daddy house bhaji, house bhaji. Bajji ఎట్లుంది రిష్కా? తిను మరి. ఇయర్ ఇయర్ పో తినకు.
సో ఇక్కడ కొద్దిసేపు కూర్చొని అలా మాట్లాడే వెళ్ళేలోపు మా అత్తమ్మ అయితే పిల్లలకు తినిపించేస్తున్నారు.
ఇప్పుడే.
ఇంకా నెక్స్ట్ డే అయితే మార్నింగ్ మేము రిటర్న్ అయిపోవాలి హైదరాబాద్కి. సో అది ఇంకా ఎర్లీగా తినేసి ఎర్లీగా పడుకుంటారని వాళ్ళకైతే తినిపించేస్తున్నారు. తినేసి ఇంక ఇలా సరదాగా కూర్చొని కొద్దిసేపు మాట్లాడుకున్నారనమాట. అది కూడా క్యాప్చర్ చేశాను. సమ్ ఏదో ఇద్దరు డిస్కస్ చేస్తున్నారు.
మీరు చాలా బాగున్నారు వదిన.
ఇది వచ్చేసి 17th early morning అనమాట. ఇంకా పిల్లల్ని లేపగానే లేచారు. అత్తమ్మ పూజలో ఉన్నారు. నేనైతే ఇంకా బయట క్లీన్ చేసి ముగ్గేసేసాను అనమాట. ఇంకా స్టార్ట్ అవ్వాలి, మాతో అత్తమ్మ కూడా వస్తున్నారు. సో అందుకని ఇంత ఎర్లీగా ఇంకా పూజ కూడా అన్నీ ఫినిష్ చేసుకొని వెళ్దామని రెడీ అయ్యాము. బుజ్జి 5:30 అరౌండ్ అలా స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా స్టార్ట్ అయినాక ఒక క్లిప్ తీద్దామని చూస్తున్నాను కానీ అస్సలు లైట్ రావట్లేదు. సో స్ట్రీట్స్ లైట్స్ వచ్చినప్పుడు అది కొంచెం <laughs> విజిబుల్ అవుతున్నాం అనమాట. ఎర్లీ మార్నింగ్ చూడండి నారాయణఖేడ్ బట్ సంగారెడ్డి చౌరస్తాకి ఎంత ఫుల్ ఉందో అసలు. ఏంది ఇంతమంది జనాలు, ఇంత ట్రాఫిక్, ఇంత మార్నింగ్ కూడా అనిపించింది నాకైతే.
మళ్ళీ టైం చూస్తే 6 కూడా అవ్వట్లేదు. ఇంకా ఫైనల్లీ హైదరాబాద్ అయితే రీచ్ అయిపోయాం. పొగ మంచు చూడండి కమ్మేసింది సిటీలో ఉన్న ఇళ్ళని. సో ఫైనల్లీ ఇదైతే మా సంక్రాంతి వ్లాగ్ అనమాట గాయస్. నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకా ఫుల్ వీడియోస్ అనేటివి పక్కా వస్తాయి. ఏదైనా కంటెంట్ ఉంటే కూడా కమెంట్ చేయండి guys. Thank you for watching our full video. Bye bye.